పవన్ వాడేటి ఎక్కడున్నాడు? వాడు వచ్చినట్టు వాళ్ళ ఫ్రెండ్కి తెలుసా?
ఈ ప్రాబ్లం ఎంత త్వరగా సాల్వ్ అవుతుంది అనుకోలేదు. ఎవరు అన్నోన్ నెంబర్? హలో,
చిన్న, నీకు ఈ విషయం తెలుసా? పవన్ మా ఊరు వచ్చాడు.
ఏం మాట్లాడుతున్నావు బ్రో? వాడు పెళ్ళికి వెళ్ళాడు.
నిజమే, మా ఊర్లోనే ఉన్నాడు.
వీడు ఇంత గట్టిగా చెప్తున్నాడంటే వాడు వెళ్ళే ఉంటాడు. బ్రో ఒక ఐదు నిమిషాలు, నీకు మళ్ళీ చేస్తా. హలో ఆంటీ.
చిన్న చెప్పమ్మా.
ఏం లేదంటీ, పవన్ అక్కడే కదా ఉన్నాడు.
లేదమ్మా, ఇక్కడికి రాలేదు, నీతో వస్తానని చెప్పాడా?